ఈరోజు అన్న nandamuri taraka rama rao గారి 29వ వర్ధంతి. ఉభయ తెలుగు రాష్ట్రాలలోని తెలుగు ప్రజ ఆయన్ని మరొక్కసారి స్మరించుకుంటున్నారు. మనం కూడా ఈరోజు ఆయన జ్ఞాపకాలలోకి వెళ్ళొద్దాం. రైతు కుటుంబంలో పుట్టిన మన అన్న nandamuri taraka rama rao గారు స్వశక్తితో, స్వయం కృషితో, అచంచలమైన పట్టుదలతో అత్యున్నత శిఖరాన్ని అధిరోహించి కోట్లాది మంది తెలుగు ప్రజానీకానికి ఆరాధ్య దైవమయ్యారు. 60 సంవత్సరాల వయసులో తెలుగుదేశం పార్టీని స్థాపించి మొక్కవోని ఆత్మవిశ్వాసంతో, గుండె నిండా ధైర్యంతో 9 నెలల పాటు తెలుగు నేల నల్లు చెరగలా పర్యటించి తన ప్రసంగాల ద్వారా తెలుగు ప్రజానీకాన్ని చైతన్యపరిచి ప్రజల మద్దతు కూడగట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలను స్వీకరించారు. తెలుగు ప్రజల ఉనికిని, ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పారు. తెలుగువాడికి కొండంత గుర్తుగా నిలబడ్డారు మన అన్న. అన్నగారు నటించిన మొత్తం చిత్రాల సంఖ్య 303గా ఉంటే అందులో 220 సూపర్ హిట్ చిత్రాలు. ఈ సినిమాల్లో విభిన్నమైన పాత్రలు, వాటిలో చరిత్రకు అందని పాత్రలు కొన్నైతే అవి రాముడు, కృష్ణుడు, మహావిష్ణువు, మహాశివుడు, రావణాసురుడు, ఇంద్రజిత్, వెంకటేశ్వర స్వామి, సత్యనారాయణ స్వామి వంటివి. అలాగే మహాభారతం విషయానికి వస్తే వాటిలో ముఖ్యమైన పాత్రలన్నింటినీ పోషించి ప్రేక్షకులచే నీరాజనాలందుకున్నారు అన్న. పాండవ పక్షాన నిలబడిన పాత్రలలో భీముడు, అర్జునుడు, కృష్ణుడు, అలాగే కౌరవుల పక్షాన ఉన్న పాత్రల్లో దుర్యోధనుడు, కర్ణుడు, భీష్ముడు, కీచకుడు వంటి పాత్రలు. ఇకపోతే శ్రీకృష్ణదేవరాయలు, పల్నాటి బ్రహ్మనాయుడు వంటి అద్భుతమైనటువంటి పాత్రలు. దేశభక్తిని రగిల్చే మనదేశం కథానాయకుడు సర్దార్ పాపారాయుడు, బొబ్బిలిపులి వంటి చిత్రాలు, కొండవీటి సింహం, జస్టిస్ చౌదరి వంటి పవర్ఫుల్ పాత్రలు. మరికొన్ని సినిమాల్లో కడుపుబ్బా నవ్వించే పాత్రలు, ఇంకొన్ని చిత్రాలలో సమాజానికి ఉపయోగపడే మంచితనం మూర్తీభవించిన ఆత్మబంధువు, కలిసి ఉంటే కలదు సుఖం, మంచి మనసుకు మంచి రోజులు వంటి సాంఘిక పాత్రలు. ఉమ్మడి కుటుంబం, కోడలు దిద్దిన కాపురం, తల్లా పెళ్ళ మా తాతమ్మ కళ వంటి మెసేజ్ ఓరియంటెడ్ చిత్రాలు, ఎదురులేని మనిషి, అడవిరాముడు, వేటగాడు వంటి ఎంటర్టైన్మెంట్ సినిమాలు, చిక్కడు దొరకడు, గోపాలుడు భూపాలుడు, కంచుకోట, కదలడు వదలడు, జగదేక వీరుని కథ, గులేబకావళి కథ వంటి జానపద చిత్రాలు.
రక్త సంబంధం, బడిపంతులు, గుడిగంటలు వంటి కుటుంబ కథా చిత్రాలు. ఇలా చెప్పుకుంటూ పోతే 150 నుండి 200 చిత్రాల పేర్లు చదవాల్సి ఉంటుంది. ఈ చిత్రాలలోని అన్నగారి నటన అనన్య సామాన్యం. అన్నగారి సహనటులు కూడా కొన్ని సాంఘిక పాత్రలకే ఆనాడు పరిమితమయ్యారు. కానీ అన్నగారు ఆయన పోషించిన పాత్రల లిస్టు చాంతాడంత ఉంచారు మన ముందు. ప్రతి చిత్రంలో ఓ మారువేషం, కొన్ని చిత్రాల్లో అయితే 5 మారువేషాలు. ఒకే సినిమాలో 2 పాత్రల్లో అన్నగారు అలరించిన, మరికొన్నింటిలో 3 పాత్రల్లో మురిపించిన, ఇంకొన్నింటిలో 5 పాత్రలతో ఆకట్టుకున్న అది కేవలం అన్నగారికి మాత్రమే సాధ్యం. రమారమి 36 చిత్రాలను అన్నగారే స్వయంగా నిర్మించి 20 చిత్రాలకు ఆయనే దర్శకుడిగా వ్యవహరించి కళామ తల్లి ముద్దుబిడ్డయ్యాడు మన అన్న. చలనచిత్ర మండలంలో ఆయన ధృవతార. పౌరాణిక, చారిత్రక, జానపద, సాంఘిక చిత్రాల్లో ఆయనకు సరిసాటి ఇప్పటి వరకు, నేటి వరకు ఎవరు లేరు, ఇకపై రారు. ఇంతవరకు తెలుగు చలనచిత్ర మండలంలో ఎన్నో తారలు కళతప్పాయి, కొన్ని కనుమరుగయ్యాయి, కొన్ని ఉల్కలు రాలిపోయాయి. అన్న ఎన్టీఆర్ మాత్రం నిత్యమై సత్యమై వెలిగే అఖండ జ్యోతి. రాజకీయ రంగంలో కూడా ఆయనను ఎవరితోనూ సరిపోల్చి చూడలేం. పార్టీ పెట్టిన 9 నెలల కాలంలో రాజ్యాధికారాన్ని హస్తగతం చేసుకున్న రారాజు అన్న ఎన్టీఆర్. ప్రజల చేతికి, ప్రజల చెంతకు రాజ్యాధికారాన్ని అందించిన మహానాయకుడు అన్న ఎన్టీఆర్. బడుగు జీవికి కడుపు నిండా అన్నం పెట్టి ఉండటానికి పక్కా ఇంటిని సమకూర్చిన మహామనిషి అన్న nandamuri taraka rama rao గారు. బడుగు బలహీన వర్గాల వారిని అధికార పీఠాన్ని ఎక్కించిన సంఘ సంస్కర్త ఆయన. మహిళలకు మగవారితో సమానంగా ఆస్తి హక్కు కల్పించిన ఆదర్శ పురుషుడు అన్న nandamuri taraka rama rao గారు. తెలుగుదనానికి నిండుతనాన్ని తీసుకొచ్చి, తెలుగు వారికి గుర్తింపు తెచ్చి, తెలుగుదేశాన్ని దేశ రాజకీయ ముఖచిత్రంలో నిలిపిన మహోన్నత నాయకుడు అన్న ఎన్టీఆర్. వీటన్నింటినీ మించి 11 సంవత్సరాలు రాజకీయాలలో ఉన్న, 8 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా విధులు నిర్వర్తించిన అవినీతి మకిలి అంటని మహానుభావుడు అన్న nandamuri taraka rama rao గారు. సమాజమే నా దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అని ప్రకటించి దానిని త్రికరణ శుద్ధిగా నమ్మిన మొట్టమొదటి ప్రజానాయకుడు అన్న ఎన్టీఆర్. ప్రజలకవసరమని ఆయనకు ఏదైనా అనిపిస్తే వెంటనే అమలు చేసేవారు ఆయన. నిత్యం ప్రజల బాగు కోసం తపించిన కారణ జన్ముడు అన్న nandamuri taraka rama rao గారు. తన తుది గడియల వరకు తెలుగు ప్రజల శ్రేయస్సును కాంక్షించారు అన్న.
అన్నగారు భౌతికంగా మాత్రమే మన మధ్య లేరు. తెలుగువారి హృదయాంతరాల్లో మాత్రం ఆయన పదిలంగా ఉన్నారు. ఏనాటికి తరగని తెలుగువారి వెలుగుల గని మన అన్న nandamuri taraka rama rao గారు. 29 సంవత్సరాలుగా మన మధ్య అన్న లేకపోయినా లేరన్న భావన ఆయన్ని అభిమానించే వారిలో ఇసుమంతైనా కనిపించకపోవడం విశేషము. నేడు పోతే రేపటికి మర్చిపోతున్న రోజులివి. మరపులేని, మరువలేని మహా వ్యక్తి, తెలుగు ప్రజ శక్తి అన్న ఎన్టీఆర్ గారు. అన్నగారి 29వ వర్ధంతి సందర్భంగా వారికి భక్తితో సమర్పించుకుంటున్న చిరు కానుక ఇది.